నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు మంచి ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఉచితం. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని కల్తీ మద్యం కేసులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిపైన సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది జాతీయ భద్రతకు సంబంధించిన విషయం అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పుడే కల్తీ మద్యం తాగి కువైట్లో ఇరవై మూడు మందికి పైగా మరణానికి కారణమైన కలుషిత మద్యం కేసుకు సంబంధించి డెబ్బై ఒక్క మందిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. నిందితుల్లో నలుగురు ప్రవాసులు ప్రధాన నిందితులుగా గుర్తించబడ్డారు. అలాగే వారిపైన మనం చూసుకుంటే హత్య అభియోగాలు మోపబడ్డాయని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి ఎవరైతే అరెస్టు చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నలుగురిని ప్రధాన నిందితులుగా గుర్తించి వారిపైన హత్య అభియోగాలు అయితే మోపడం జరిగింది. అలాగే కువైట్ కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత వాళ్లకు గరిష్ట శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరోవైపు ఆసుపత్రుల్లో చావు బ్రతుకుల మధ్య చికిత్స పొందుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో పూర్తిగా కోలుకున్న తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయించింది. అలాగే వారు భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా వారి పేర్లను ఎంట్రీ బ్యాన్ జాబితాలో ఉంచుతామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే వాళ్ళను వాళ్ళ దేశాలకు వెళ్ళిన తర్వాత కువైట్లోకి తిరిగి రాకుండా వాళ్ళను బహిష్కరిస్తామని చెప్పేసి ఇటీవల ప్రవాసుల మరణాలకు దారితీసిన విషపూరిత మీథనాల్ తయారీ పంపిణీలో ప్రత్యేకత కలిగిన క్రిమినల్ నెట్వర్క్ను నిర్వీర్యం చేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే అరెస్ట్ అయిన వారిలో నలుగురు ప్రధాన నిందితులు ఉన్నారు. వారిపైన హత్య అభియోగాలు మోపారు. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారు త్వరగా కోలుకోవాలని చెప్పి మనం అందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. వాళ్ళు కోలుకున్న తర్వాత చట్టపరమైన విధానాలని పూర్తి చేసి ఫింగర్ వేసేసి వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.